రేపు గురువారం రోజు రహస్యంగా నిమ్మకాయను ఇలా ఇంటి బయట పడవేయండి చాలు, లక్షలు కాదు కోట్లు వస్తాయి. ఇలా పడేస్తే మీ సర్వ కష్టాలు తొలగిపోతాయి. కష్టాల నుంచి మీరు ఈజీగా బయటపడగలుగుతారు. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. అన్ని రకాలుగా కూడా కలిసి వస్తుంది. గురువారం రోజు చేసే ఈ నిమ్మకాయ పరిహారం ఎంతో శక్తివంతమైనది. ఒక నిమ్మకాయ మన జీవితాన్ని మారుస్తుంది. మనకు ఉండే కష్టాలను, ఇబ్బందులను, ఆర్థిక సమస్యలను తొలగిస్తుంది. అన్ని విధాలుగా కలిసి వచ్చేలాగా చేస్తుంది. నిమ్మకాయ చూడటానికి చాలా చిన్నదిగా ఉంటుంది, కానీ దానితో పరిహారం చేస్తే వచ్చే ఫలితాలు మాత్రం చాలా అంటే చాలా గొప్పగా ఉంటాయి. మనకు ఏదైనా తీవ్రమైన కష్టం వచ్చినప్పుడు లేదా బాధలు వచ్చినప్పుడు ఇలా ఈ నిమ్మకాయ పరిహారం చేస్తే చాలు, అద్భుతమైనటువంటి ఫలితాలు మాత్రం వస్తాయి. నిమిషాల్లో ఫలితాలు వస్తాయి. బ్రహ్మాండంగా ఉంటుంది. ఈ పరిహారంతో మీకు ఉన్న దరిద్రాలు అన్నీ కూడా తొలగిపోతాయి. గురువారం రోజు ఏ సమయంలో అయినా సరే ఈ నిమ్మకాయ పరిహారం చేసుకోవచ్చు. పగలు, మధ్యాహ్నము, సాయంత్రము, రాత్రి ఇలా ఎప్పుడైనా సరే ఈ పరిహారం చేసుకోవచ్చు. మరి ఇంతకీ గురువారం రోజు నిమ్మకాయతో ఏం చెయ్యాలి అనే విషయాన్ని ఇప్పుడు మనం ఈ వీడియోలో అయితే పూర్తి వివరంగా తెలుసుకుందాం. అంతకన్నా ముందు మా వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు సపోర్ట్ చేయండి. ఎందుకంటే మీ సపోర్ట్ మాకు చాలా అవసరం. నిమ్మకాయతో పరిహారాలు చేసిన గురువారం లేదా శుక్రవారంలో చేస్తే చాలా మంచి ఫలితాలు కలుగుతాయి. ధన సంపాదన బాగా పెరగాలని కోరుకునేవారు గురువారం రోజు నిమ్మకాయతో ఈ పరిహారం చేసుకోండి. అసలు ఏం చెయ్యాలి అంటే గురువారం రోజు ఒక మంచి నిమ్మకాయను తీసుకుని దానికి నాలుగు భాగాలుగా పువ్వు విచ్చుకున్నట్లుగా కోయండి. తర్వాత ఈ నిమ్మకాయ మధ్యలో గల్లులుప్పును పెట్టండి. గల్లులుప్పు మీ దగ్గర లేకపోతే సాల్ట్ అయినా సరే పెట్టవచ్చు. ఇలా ఉప్పు పెట్టిన తర్వాత కుంకుమతో ఈ నిమ్మకాయకు ఐదు చోట్ల బొట్లు పెట్టండి. తర్వాత ఈ నిమ్మకాయతో ఒక్కసారి మీకు మీరే దిష్టి తీసుకోండి. అంటే ఏడు సార్లు సవ్య దిశలో, ఏడు సార్లు అపసవ్య దిశలో ఈ నిమ్మకాయను మీ చుట్టూ కూడా తిప్పుకోండి. ఆ తర్వాత దిష్టి తీసిన నిమ్మకాయను మీ ఇంట్లో నుండి అంటే మీ ఇంట్లో నిలబడి బయటకు విసిరివేయండి. అంటే మీరు ఇంట్లోనే నిలబడి ఇంటి ముందుకు అంటే బయట ఎవరూ లేని సమయం చూసుకుని నిమ్మకాయను బయటకు విసిరివేయండి. మీ బలమంతా కూడా ఉపయోగించి బయటకు విసిరివేయండి. ఈ పరిహారం చేస్తే సులభంగా మీ సంపాదన పెరుగుతుంది. వేలు, లక్షలు, కోట్లు సంపాదిస్తారు. కనుక ప్రతి ఒక్కరు కూడా రేపు గురువారం రోజు మీరు కూడా నిమ్మకాయతో ఈ చిన్న పరిహారం చేసి శుభ ఫలితాలను పొంది సంతోషంగా జీవించండి.